బుట్టాయగూడెం జీలుగుమిల్లి నుండి కొవ్వూరు వరకు గల జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదు బీబీకి భూసేకరణ పనులను శంకుస్థాపన చేసిన పోలవరం ఎమ్మెల్యే బెల్లం బాలరాజు. బాలరాజు మాట్లాడుతూ.
ఏలూరులో మూడు వందల డెబ్బై కోట్ల నిధులు మంజూరైనట్లు తెలిపారు. గిరిజన ప్రాంతానికి ఈ జాతీయ రహదారి ఒక తలమానికం కానుందని పేర్కొన్నారు. భూసేకరణ పూర్తవగానే పనులు ప్రారంభమవుతాయని ఎమ్మెల్యే వెల్లడించారు.
Sixty eight crores, three seventy crores total. మనకి గణపవరం అంతే థర్టీ మీటర్స్, బైపాస్ థర్టీ మీటర్స్, మూడు bypass.
National highway three sixty five B B మరి విస్తరణ చేపట్టబోతున్నాము. ఈ విస్తరణకి చేపట్టే పనులకి మరి సర్వే చేయడానికి ఈరోజు అంకురార్పణ చేయడమైంది. ఈ national highway three sixty five B B Jeelugumilli నుంచి మరి పట్టిసీమ వరకు మొదటి దశలో మరి ఈ రోడ్ని విస్తరించబోతున్నాము. సుమారు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఈ నేషనల్ హైవేని మరి పనుల్ని చేపట్టబోతున్నాం. ఇది ఏజెన్సీ మెట్ట ప్రాంతానికి ఒక తలమానికంగా నిలిచి నిలిచిపోతుంది. ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతం యొక్క రూపురేఖలే మారిపోతున్నాయి. ఈ రోడ్డు విస్తరణ వల్ల హైదరాబాద్ కూడా నగరానికి వెళ్ళడానికి మరి ఎంతో మరి సౌలభ్యం కలగబోతుంది, దూరం కూడా తగ్గిపోతుంది. దీనివల్ల రవాణా సదుపాయాలు కూడా మెరుగు అవుతాయి. టూరిజం కూడా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుద్ది. ఇది పోలవరం ప్రాజెక్టు కూడా ఈ రోడ్డు కనెక్ట్ చేయబోతున్నారు. ఈ పోలవరం ప్రాజెక్టు నుంచి మళ్ళీ అటువైపు రాజమండ్రి, రంపచోడవరం, అడ్డతీగల, అరకు వరకు మరి ఆల్రెడీ మరి ఈ నేషనల్ హైవే పనులు కూడా పూర్తయినాయి. రోడ్ ఇది టూరిజం క్యారిడార్గా నిలిచిపోద్ది. మరి ఈ రోడ్డు కోసం మరి ముఖ్యమంత్రి గారు జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతంకి ఇది ఎంతో అవసరం, ఈ రూపురేఖలు మారుతాయంటే వెంటనే కేంద్ర మంత్రితో నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి మరి స్వయంగా ఈ రోడ్ని మరి నేషనల్ హైవే కింద మరి చేపట్టబోతున్నారు. మరి దీనివల్ల ప్రజలందరూ కూడా మరి ఎంతో ఉపయోగపడి ఈ ప్రాజెక్టు మరి అందరూ కూడా మరి సహకరించాలని, ప్రజలు సహకరించాలి, రైతులు సహకరించాలి, ప్రజాప్రతినిధులు కూడా సహకరించి త్వరితగతిన ఈ పనులు పూర్తవడానికి అందరూ సహకారం కావాలని, మీడియా మిత్రుల యొక్క సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా.